హలో అండి, welcome back to our channel 3 Sis Vibes. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈజీగా టేస్టీగా ఆనియన్తో రోటి పచ్చడి ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికోసం ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి అది కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, కొంచెం ఆవాలు అండ్ జీలకర్ర ఇవన్నీ వేసేసి కొంచెం వేగిన తర్వాత అందులో మనం కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాము. అండ్ తర్వాత కొంచెం కరివేపాకు అండ్ కారానికి సరిపడా ఎండుమిర్చి ఇవన్నీ వేసేసి కొంచెం దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసి ఇంకొక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత నేను ఉల్లిపాయ వేసుకున్నాను. నేను ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను, అది సరిపోతుందనేసి. అందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం కొత్తిమీర వేసేసి కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం చింతపండు వేసేసి ఉంచాను. అది కొంచెం కూల్ అయిపోయిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మిక్చర్, అది మిక్సీ వేసేసుకోవాలి పౌడర్ లాగా. అది చేసిన తర్వాత ఉల్లిపాయని అందులో వేసేసి మిక్సీ వేసేసుకోవాలండి. అందులో మెత్తగా రుబ్బుకోవాలండి, మనకి రోటి పచ్చడి ఎలా వస్తుందో అంతే అండి. మనకి ఎంతో టేస్టీగా ఉండే ఈజీగా అయిపోయే ఆనియన్ పచ్చడి రెడీ. దీనికి మనం తాలింపు పెట్టేసుకున్నాం. దానికి ఒక పాన్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని మనం తాలింపు దినుసులు ఉంటాయి కదా అన్నీ వేసేసుకోవాలి. వెల్లుల్లిపాయలు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెం హింగ్, కరివేపాకు వేసి కొంచెం పసుపు కొంచెం వేసేసుకొని నీట్గా మిక్స్ చేసేసుకొని మన పచ్చడిలో వేసేసుకున్నారంటే ఆనియన్ పచ్చడి రెడీ అండి. ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు ఈజీగా టేస్టీగా ఇలా చేసేసుకోండి, తొందరగా అయిపోతుంది. Thank you for watching our video అండి.